నమస్కారం, వినుకొండ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శావల్యాపురం మండల కేంద్రంలోని పెట్రోల్ బంక్ వద్ద రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో మృతి చెందిన SI తండ్రి. నూజెండ్ల మండలం ఉప్పలపాడు ఎస్టీ కాలనీలో అగ్నికి ఆహుతైన పూరిల్లు. రాజకీయ కక్షతో ఇల్లు కాల్చివేశారని ఆరోపిస్తున్న బాధితులు. వినుకొండ జాషువా సమైక్య వ్యవస్థాపకుడు అమృతపుడి రాజారావు కుమార్తె అమృతపుడి రేవతికి అరుదైన గౌరవం. సెప్టెంబర్ పదిహేను విజయవాడలో ఘన సత్కారం. శావల్యాపురం మండల కేంద్రంలోని పెట్రోల్ బంక్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో కొల్లూరు SI గాలి ఏడుకొండలు తండ్రి మృతి చెందారు. శావల్యాపురం మండలం కొట్లూరు గ్రామానికి చెందిన SI గాలి ఏడుకొండలు తండ్రి గాలి వెంకటేశ్వర్లను వెనుక నుంచి వేగంగా వచ్చిన కారు ఢీకొనడంతో తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాల పాలైన వెంకటేశ్వర్లను నర్సరావుపేట హాస్పిటల్ కి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన గాలి వెంకటేశ్వర్లు భౌతికాయాన్ని వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు సందర్శించారు. వెంకటేశ్వర్లకు నివాళులర్పించి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. నూజెండ్ల మండలం ఉప్పలపాడు ఎస్టీ యానాది కాలనీకి చెందిన గిరిజన మహిళ మేకల కోటమ్మ గుడిసె అగ్ని ప్రమాదానికి గురైంది. గుడిసెలో నిద్రిస్తున్న సమయంలో కొందరు గుడిసెకు నిప్పు పెట్టారని బాధితులు ఆరోపిస్తున్నారు. మంటలు వ్యాపించడంతో మేకల కోటమ్మ కుటుంబ సభ్యులు తప్పించుకొని ప్రమాదం నుండి బయటపడ్డారు. అయితే ప్రమాదం రాజకీయ కోణంలో చేశారని బాధితులు చెప్తున్నారు.
సార్, మాది ఉప్పలపాడు గడ్డ, నూజెండ్ల మండలం. నా ఇల్లు కాలిపోయింది. కష్టాలు వండానయ్యా. నేను ఒక రోజున ఓట్ల ఎలక్షన్లో కార్డులు ఎత్తుకురమ్మన్నారు సారు. ఎందుకన్నాను సారు, నేను తెలుగుదేశంలో తెచ్చుకున్నానంటే ఎందుకు తెచ్చుకున్నావు అని నన్ను అడిగారు సారు నన్ను. అదేందయ్యా అట్ట అంటామంటే అన్నాడు, రేదినే కుక్కను కొట్టి కొట్టి తరివేసేయండి అని అన్నారు సారు నన్ను. మరి నాకు రచ్చ లేకుండా పోతుంది సారు.
ఎలా కొంపలో పెట్టి నిప్పు దింగినారు స్వామి. నాకు ఎవరు లేరు, దిక్కు లేరు సార్. నాకు పిల్లలు ఉండరు, నా పిల్లలు నేను చచ్చిపోతున్నా, నా పిల్లలకి దిక్కేది సారు. ఆ పని చేసి పెడుతున్నారు సార్. నాకు భయం అయిపోతుంది సారు, ఏం చేస్తారనని. నా కొంపకు నిప్పి పెట్టింది కూడా కాక నా మీద మళ్ళీ పొగలు చూపించి నీళ్ళకి పోయిన కూడా నీళ్ళు కూడా కూడా కొడుతున్నారు సార్ నన్ను. నాకు భయం అయిపోతుంది సారు. మరి అగసాట్లు పడుతున్నారు సారు. ఆయన ఏమో నాకు నాకు రెండు తన్ని తరివేయండి అంటున్నాడు నన్ను. మరి ఎటు పోవాలి సారు? నేను అంట చెడు పురుగునంట సారు, తెలుగుదేశం పక్కన పోయినాను అంటున్నాడు. మరి నాకు ఇష్టమైంది నేను పోయినాను సారు, పోయినందుకు నన్ను పని చేస్తున్నారు సారు. ఏం చేయాలి చెప్పు సారు. అగసాట్లు పడిపోతున్నా, నా కొంప కాలిపోయింది, కొంపలో కాలిపోయినా నేను చచ్చిపోయేదాన్ని సారు. నా కొడుకు వచ్చి తీగిపోతే బూడిదయ్యాడు ఉండేదాన్ని నేను. భయం పుట్టిపోతుంది సారు. నా కొంప కాలిపోయి నా గుడ్డలు కూడా కాలిపోయినాయి. ఊళ్ళో పోయి ఆడుకొచ్చుకున్నాను సారు. కాతికాలు చుట్టు సారు ఎట్ట కాలిపోయినాయి. ఊళ్ళో ఆడుకొచ్చుకొని గుడ్డలు కట్టుకున్నాను సారు. నా గుడ్డలు కూడా అన్ని కాలిపోయినాయి సారు. ఒంటి మీద గుడ్డలు సారు. భయం పుట్టిపోతుంది, నన్ను చంపేస్తారు అని. ఎట్ట బా స్వామి నేను బతికేది? తెలుగుదేశంకు ఓట్లేసినా నేను చెప్పండి సారు. నాకు ఇష్టమైంది నేను పోయి వేసిన, వేసినందుకు చెయ్యాలని నన్ను ఇలా నిప్పేసి నన్ను తగలు పెట్టపోయినారు. మరి నేనేం కావాలి చెప్పండి? నాకు పిల్లలు అంటారు, నా పిల్లలకి నేనే పెద్ద దిక్కు. నేను చచ్చిపోతే నా బిడ్డలు అన్యాయం అయిపోతారు సారు.
వినుకొండ జాషువా సమైక్య వ్యవస్థాపకుడు అమృతపుడి రాజారావు కుమార్తె అమృతపుడి రేవతికి అరుదైన గౌరవం లభించింది. Kaloji Telugu book of record associated with National Social Service Organisation of New Delhi, Vijayawada స్వచ్ఛంద సేవా సంస్థ తెలుగు వెలుగు సాహితీ వేదిక వచ్చే నెల సెప్టెంబర్ పదిహేను విజయవాడలో జరిగే ఈ కార్యక్రమానికి గిడుగు వెంకట రామమూర్తి పంతులు జయంతి సందర్భంగా తెలుగు వెలుగు జాతీయ పురస్కార మహోత్సవం సందర్భంగా ఆమెను ఘనంగా సత్కరించనున్నారు. రేవతి సాహితీ రంగంలో మరియు సామాజిక రంగంలో ముందుకు వెళుతూ కృషి చేస్తున్న ఈమెకు తెలుగు వెలుగు నంది జాతీయ గౌరవ పురస్కారంతో ఘనంగా సత్కరించనున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా వివిధ సాహితీ మరియు సామాజిక సేవా రంగాల్లో చేస్తున్న కృషికి ఇప్పుడు అందుకోబోయే పురస్కారానికి రుణపడి ఉంటారని ఆమె అన్నారు. వినుకొండ పట్టణానికి చెందిన తోటి కవులు, కళాకారులు, వివిధ సేవా రంగాలకు చెందిన వారు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. శావలపురం మండలంలోని కారుమంచి గ్రామంలో మానవ సేవా సమితి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇటీవల ఏకేటి నాగ శ్రీరామ్ మూర్తి కుటుంబానికి సహాయం అందించారు. సొంత ఇల్లు కూడా లేకుండా ఇబ్బంది పడటంతో మానవ సేవా సమితి స్వచ్ఛంద సేవా సంస్థ మేమున్నామని ముందుకు వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. మానవ సేవా సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు పివి సురేష్ బాబు మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడానికి మానవ సేవా సమితి ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా అన్నారు. మానవ సేవా సమితి రూపకర్త చామర్తి భవానీ శంకర్, మానవ సేవా సమితి సభ్యులు హుస్సేన్, వెంకట్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబానికి శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సహాయం అందించారు. నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన మేకల కోటమ్మ ఇల్లు అగ్ని ప్రమాదం గురై కట్టుబట్టలతో మిగిలారు. బాధిత కుటుంబానికి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పరామర్శించి స్థానిక ఎమ్మెల్యే గృహంలో బాధిత కుటుంబానికి వంట సామాగ్రి, బియ్యం, దుస్తులు పంపిణీ చేశారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. వినుకొండ పట్టణం గుమ్మడి వృద్ధాశ్రమానికి దాతలు సహాయం అందించారు. శావలపురం మండలం కొత్తలూరు గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావూరి బాలకృష్ణ తన తండ్రి రావూరి రామారావు ఐదవ వర్ధంతి సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానంతో పాటు ఐదు వేల నూట పదహారు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా రావూరి బాలకృష్ణ వృద్ధుల కోసం చేసిన సహాయాన్ని గుమ్మడి వృద్ధ ఆశ్రమ నిర్వాహకులు గుమ్మడి వెంకటేశ్వర్లు కొనియాడారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.